Welcome to our channel. నేను నవీన్. సంక్రాంతి అనగానే 4 రోజుల పండుగ ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది. సంక్రాంతి అనగానే సినిమా సందడి కూడా, సినిమాలో సంక్రాంతి పండుగ చేసుకునే సినిమాలు కూడా వచ్చాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి థియేటర్లో కలకల్లాడుతున్న 4 సినిమాల్లో టాప్ the best ఎవరని చెప్పుకోవాలనిపిస్తే ఏ సినిమా చెప్పుకోవాలి? ప్రస్తుతం ఇదే టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సంక్రాంతి బరిలో వచ్చిన అన్ని సినిమాలు ఇప్పటి వరకు హేమహేమీలని చెప్పుకోవాలి. టాప్ హీరోస్ చిరంజీవి గారు, ప్రభాస్ గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే రవితేజ గారు, నవీన్ పోలిశెట్టి గారు, శర్వానంద్ గారు, ఇవన్నీ కూడా ఒకప్పుడు డౌట్ ఎవరు కొడతారో కుంభస్థలాన్ని. ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత ఎవరు the best అని చెప్పుకోవాల్సి వస్తే ఏ సినిమాకి మీరు 100 మార్కులు వేస్తారు?
తెలుగువారికి సంక్రాంతి చాలా వేడుకగా చేసుకునేటువంటి పండుగ. ఇంకొకటి అన్ని పండుగల్లో కన్నా సంక్రాంతి పండుగ అనేది కాస్త జేబు నిండుగా ఉండి, అంటే డబ్బులు బాగా ఉండి, పంట చేతికొచ్చి పంట అమ్మిన డబ్బులు కానీ, సో ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి పండగ వాతావరణం కనిపిస్తుంది. మిగతా పండుగలకు ఉండదని కాదు, కానీ ఈ పండగ అంటేనే సంక్రాంతి పండుగ అంటేనే ఆ పంట చేతికి వచ్చినటువంటి ఆ విధానం, ఆ పండగ వేడుకలు చేసుకోవడం. అందుకనే దీంట్లో దీని వినోదం పాటు క్రీడలు కూడా కొన్ని జత చేసుకునే చేసుకుంటారు. అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి కోడి పందాలు అట్లాంటి వినోదంతో చేసుకునేటువంటి పండుగ కూడా కొందరు చేసుకుంటారు.
ప్రతి ఒక్కళ్ళు దసరా బుల్లోడు అవుతారంటారు.
అంటే డబ్బులు ఉండి హ్యాపీగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశం తెలుగువారికి పండగ ఇది సంక్రాంతి. అందుకే ఈ సంక్రాంతిలో సినిమాలు రిలీజ్ చేయాలని చాలా తాపత్రయపడుతుంది సినిమా పరిశ్రమ. మనందరికీ తెలిసిందే, ప్రతి సంక్రాంతికి స్టార్ హీరోలు సంక్రాంతి బరిలో ఏదో ఒక సినిమా రిలీజ్ చేయడానికి సంక్రాంతి కానుక వస్తుంటారు, సక్సెస్ కోసం వెయిట్ చేస్తుంటారు. సక్సెస్ సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సంవత్సరం అదే కోవలోకి మొదట వచ్చినట్టు రాజాసాబ్ కొంచెం అంచనాలకు కొంచెం దూరంగా ఉంది అని చెప్పొచ్చు. డిసప్పాయింట్ అయిందని చెప్పలేం, కానీ అనుకున్న అంచనాల దగ్గర రాకపోవడం కానీ, హై బజ్ ఉండడం వల్ల దానికి కొంచెం డిసప్పాయింట్ చేసిందని చెప్పొచ్చు. రెండోది, ఆ తర్వాత వచ్చింది మనశంకర వరప్రసాద్ ఆ విజయగాథనే సొంతం చేసుకుందని చెప్పాలి. ఫ్యామిలీ జోనర్లో చిరంజీవి గారు, వెంకటేష్ గారు నటించినటువంటి చిత్రం మంచి పాజిటివ్ టాక్ని తీసుకుంది. వెను వెంటనే మళ్ళీ భర్త మహాశయులకు విజ్ఞప్తి అని చెప్పి మాస్ మహారాజా పేరున్నటువంటి రవితేజ కాస్త ఒక క్లాస్ లుక్ తోటి వచ్చి ప్రయత్నం చేసిన అది పర్లేదు అనిపించింది. ఆ తర్వాత నవీన్ పోలిశెట్టి anaganaga oka raju, ఇది కూడా మంచి ఎంటర్టైన్మెంట్గా నిలబడి అన్నీ కూడా అంటే ఫ్యామిలీ డ్రామాతో వచ్చిన సినిమాలన్నీ పాజిటివ్ టాక్లో ఉన్నాయి. దాంట్లో కలెక్షన్ పరంగా చూసినా, బజ్ పరంగా చూసినా, అదర్వైజ్ సినిమా క్రేజ్ పరంగా చూసినా కూడా మనశంకర వరప్రసాద్ అనేది ఫస్ట్ ర్యాంక్లో ఉందని చెప్పొచ్చు. ఇంకొక దీంతో కూడా ఇంకోటి కూడా పోల్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే కాస్త ముందుగానే రిలీజ్ అయింది సంక్రాంతికి అఖండ 2 అది కూడా భారీ విజయాన్ని సాధించింది. ఇంచుమించు అది సంక్రాంతి బరిలో ఉందని చెప్పొచ్చు వాస్తవానికి అయితే. ఎందుకంటే జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ ముందే రిలీజ్ అయింది. సరే, ఏదైనా సరే అది పోయిన సంవత్సరం ఖాతాలు వేసుకున్న ఎండింగ్ లాస్ట్ 2025 ఇయర్లో బిగ్ క్లోజింగ్ అని చెప్పాలి. సంక్రాంతి ఖాతాలు ఇటు ఓపెన్ చేసుకుంటే ఇక్కడ కూడా వీళ్ళది సమానంగా కలెక్షన్ చేసి బాగా ఉందని చెప్పాలి. మొత్తం మీద చిరంజీవి గారు చాలా గ్యాప్ తర్వాత, అంటే వాల్తేరు వీరయ్య తీసుకున్నా, గాడ్ ఫాదర్ తీసుకున్నా, సైరా నరసింహారెడ్డి తీసుకున్నా, ఇవన్నీ కూడా డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి.
అంటే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు, ఫ్లాప్స్ అయితే కాదు కానీ
వాస్తవంగా ఎక్స్పెక్టేషన్ లేదు, బిజినెస్లో కూడా కొంచెం కాంట్రవర్షన్స్ వచ్చాయి. అంటే బిజినెస్ లాస్ అవ్వడం, డిస్ట్రిబ్యూటర్లు బయ్యర్లు ఏదో గొడవలు డిస్కషన్ అయ్యాయి అని చెప్పి రూమర్స్ ఇదేదో మొత్తం మీద జరిగింది. మొత్తం హెల్దీ అయితే కాదు. సో హెల్దీ టాక్స్ అయితే ఏం రాలేదు. బట్ ఆ గ్యాప్ తర్వాత చిరంజీవి గారికి it's maybe 157th film అనుకుంటా. సో మంచి పాజిటివ్ ర్యాంక్ వచ్చేసింది దీనికి. దీనికి ముందు వాస్తవానికి దీనికి ముందు విడుదల కావాల్సింది విశ్వంబర చిత్రం. అది రకరకాల కారణాలు, అది కూడా కొంచెం రీకరెక్షన్ చేసుకున్నారు. అది టీజర్కి అనుకునే ఎక్స్పెక్టేషన్ రాకపోవడం, ఒకే తరహా మూసా చిత్రాలు వస్తున్నాయా, లేదంటే ఈ మాస్ ఇమేజ్కి చిరంజీవిని డిఫరెంట్ కోరుకుంటున్నారు, అలాంటప్పుడు మనం కొంచెం డిఫరెంట్ చూపించిన తర్వాత మళ్ళీ మాస్ ఇమేజ్కి వెళ్దామని అనుకున్నారేమో. బహుశా విశ్వంబర ఒక 4 అడుగులు వెనక్కి వేసేసి లేటర్ ఆన్ ప్రారంభమైనటువంటి ఈ చిత్రం మనశంకర వరప్రసాద్ దాని తర్వాతనే స్టార్ట్ అయింది. పునీత్ చేసుకొని విడుదలై నిలబడి సక్సెస్ సాధించింది ఈ చిత్రం. అంటే ఈ మనశంకర వరప్రసాద్ సంక్రాంతి చిత్రంగా నిలబడింది. ఇంకా దీంట్లో మనకు ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే అనిల్ రావిపూడి గత 2 సంవత్సరాల నుంచి కూడా సంక్రాంతి బరిలో నిలుస్తూ ఆయన సంక్రాంతి ఫెస్టివల్ సంక్రాంతి చిత్రాలు తీశాడు.
పేరు కూడా సంక్రాంతికే వస్తున్నాము.
సంక్రాంతికి వస్తున్నాడని చెప్పాడు. సో అనిల్ రావిపూడి కూడా సక్సెస్ఫుల్ డైరెక్టర్గా మంచి సక్సెస్ సాధించాడని కూడా చెప్పవచ్చు.
ఈసారి మాత్రం అనిల్ రావిపూడి గారు సంక్రాంతికి వచ్చారు కానీ మనశంకర్ ప్రసాద్ గారిని తీసుకొచ్చారు. ఈసారి కూడా సంక్రాంతి వర్కౌట్ అయింది.
తీసుకొస్తూ తను ఇండస్ట్రీకి మంచి ఊపునిచ్చాడని చెప్పాలి. ఎందుకంటే ఒకటి చిరంజీవి పరంగా చూసినా కూడా డిసప్పాయింట్ చేస్తున్నారు. ఆల్రెడీ రాజాసాబ్ బాగా డిసప్పాయింట్ అయింది. సో తెలుగు ప్రేక్షకుడు, బయ్యర్లు, బిజినెస్ ఒకసారి సినిమాలు వరుసగా అట్లా నెగిటివ్ టాక్ ఉండేసరికి సినిమా ఇండస్ట్రీకి పెట్టుబడి పెట్టడానికి, ఎందుకంటే ఈ రోజుల్లో 2 కోట్లు 5 కోట్ల చిత్రాలు ఏవి లేవు, పబ్లిసిటీకే అవుతున్నాయి. పెద్ద హీరోలు అన్నప్పుడు ఖచ్చితంగా 100 కోట్ల లేని సినిమానే లేదు. పెద్ద కోట్లు అంటే కార్పొరేట్ కంపెనీలు రావాలి, వాళ్ళకు గ్యారంటీ కనిపించాలి. ఇవంతా కూడా రిస్క్ డౌట్ పడుతున్న సమయంలో సినిమా సక్సెస్ రాగానే చాలామందికి ఊపు వస్తుంది. సో ఆ క్రెడిట్ ఇచ్చినందుకు మనకి ఈ చిత్రాలు కానీ, ఈ చిత్ర టెక్నీషియన్ కానీ, అటు డైరెక్టర్ కానీ మనం ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు.
రైట్. సో నవీన్ పోలిశెట్టి గారి సినిమా గురించి చెప్పాల్సి వస్తే ఒక్క మాటలో చెప్పాలంటే ఎట్లా చెప్పాలి?
నవీన్ పోలిశెట్టి గారికి ఏ మాత్రం హడావుడి లేకుండా, అంటే హడావుడి లేకుండా అంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పబ్లిసిటీ పిఆర్ స్టంట్లు చూసిన తర్వాత ఆ సినిమాకు బజ్ క్రియేట్ చేయడం, ఈవెంట్ క్రియేట్ చేయడం, దానికి పెద్ద భారీ ఎత్తున పబ్లిసిటీ ఇవ్వడం, ఇవన్నీ ఏమీ లేకుండా తన తరహాల సబ్జెక్టు తీసుకుంటూ ఒక చిన్న సబ్జెక్ట్ తీసుకొని దానిలో తనదైనటువంటి ఆ పంచ డైలాగులు, ఆ కథా విధానం తీసుకుంటూ ప్రొడ్యూసర్ అనేవానికి రూపాయి పెడితే రూపాయి లాభాన్ని ఇస్తూ మంచి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నటువంటి నటుడిగా రూపాయికి రూపాయి వచ్చినా చాలు కదా ఈ సినిమా ఇండస్ట్రీలో.
10 రూపాయలు కాకపోయినా రూపాయికి రూపాయి ఇచ్చారు.
సో ప్రొడ్యూసర్కి సేఫ్టీ చేస్తూ ప్రొడ్యూసర్ హ్యాండిల్ అయ్యేటువంటి, అంటే కొన్ని చిత్రాలు కొన్ని సందర్భాలు ఏమిటంటే ప్రొడ్యూసర్ హీరోలను హ్యాండిల్ చేయలేని స్థితిలో ఉంది ఈరోజు. ఎందుకంటే వాళ్ళ ఇమేజ్లు అడ్డం వస్తూ ఉన్నాయి, వాళ్ళ కాంబినేషన్లు అడ్డం వస్తూ ఉంటాయి, ఆ డేట్లు ఇవన్నీ కూడా ఈగోలు ఇమేజ్లు ఇవన్నీ తలనొప్పిగా ఉంటుంది. అట్లా ఏం లేకుండా నవీన్ పోలిశెట్టి ఓ సాధారణ తెలుగు అబ్బాయిగా భీమవరం వెళ్ళడం, అక్కడ అతిథి మర్యాదలు, హీరోయిన్లు, ఆ మర్యాదలు అంతా కూడా ఆ తెలుగుతనంలో ఆ పండగ వాతావరణంలో ఉన్నటువంటి సెటైరికల్ కామెడీ, స్పాంటేనియస్ కామెడీ తోటి సినిమా రాణించాడు. అంటే ఇంకా ఈ వస్తున్నటువంటి ఈ తరహా హీరోలలో, ఈ తరం హీరోలలో మంచిగా భవిష్యత్తు ఉన్నటువంటి హీరోగా చెప్పొచ్చు. శర్వానంద్, నవీన్, నారి నారి మురారి ఈ చిత్రం సేమ్ మళ్ళీ నవీన్ పోలిశెట్టి గారి లెక్కన ఇతను కూడా తన తరహా అటువంటి చిత్రాల్లో తను నటిస్తూ మినిమం నిఖిల్ వీళ్ళంతా ఒక బ్యాచ్గా చెప్పొచ్చు.
నారీ నారీ
వీళ్ళు ఏంటంటే ఒక సబ్జెక్టుని తీసుకుని దాని ట్రీట్మెంటేషన్ శ్రద్ధగా దగ్గర ఉండి ఒక బెస్ట్ హెల్తీ ప్రొడ్యూసర్ తోటి రావడం, డైరెక్టర్ కూడా యంగ్ డైరెక్టర్లను కొత్త వాళ్ళని తీసుకుని అయినా సరే మంచి చిత్రాలు నిర్మిస్తూ వాళ్ళు సినిమాకు 100 రూపాయలు పెట్టి టికెట్కి వెళ్ళిన ప్రేక్షకుడు 100 రూపాయలు నష్టపోయామన్న ఫీలింగ్ రాకుండా హ్యాపీగా హెల్దీ కామెడీ ఇస్తూ సినిమాలు రాణిస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రం కూడా శర్వానంద్ కూడా మంచి మంచి పాజిటివ్ పేరు వస్తుందని చెప్పొచ్చు.
పాజిటివ్గా. Right, thank you sir, thank you so much.